సహాయం చేస్తుంటే మరొక వైపు పివి
గుంటూరు భారత్ గారు, దిలీప్ కుమార్, దంతులూరు దిలీప్ కుమార్ గారు,
టి సుబ్బరామరెడ్డి
రుణమాఫీ లేదు, కొత్త రుణం.
కాంగ్రెస్ పార్టీని
నేను కలవడం జరిగింది.
నీకు 5,000 రూపాయలు మాత్రమే కూలిపోయిన ఇండ్లకు ఇచ్చి నీవు చేతులు దులుపుకునేటువంటి అధికారం ఎవరు ఇచ్చినారు? ప్రభుత్వం. ఇదేమైనా ప్రైవేట్ కంపెనీనా? ఇదేమైనా నిబంధనలేవా? మీ నగరంలో అదేవిధంగా పక్క జిల్లాల్లో బియ్యము, పంచదార ఇలాంటి 10 వస్తువులు ఇవ్వడానికి 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినామని నిన్న జీవో విడుదల చేసినారు.
పరిశ్రమలు వస్తే ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా మూడు పూలు కాయలుగా వర్ధలించి పనుకుంటే ఇంతవరకు ఎన్డీఏ ప్రభుత్వం ఆ జోలికి పోలేదు అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ద్రోణ సత్యనారాయణ గారు భగవంతుడి దగ్గర ఉన్న ఆయన ఇక్కడ చూసి మనందరినీ కూడా ఆయన ఆత్మశక్తితో మనంతా కూడా కాంగ్రెస్ ని ఇంకా ఉత్తేజం చేయాలి. మరి ఆయన ఆత్మశక్తి కాంగ్రెస్ పార్టీకి ఉత్తేజ శక్తిని ఇవ్వాలి.
మరి ఆ వారు చేసిన కార్యక్రమాన్ని ఈ రోజు కూడా మరి గుర్తు తెచ్చుకుని అదే స్ఫూర్తితో అదే ఆలోచనతో మళ్ళీ ముందుకెళ్లాలనే ఆలోచనతో ఇవాళ అందరూ కూడా కృషి చేస్తున్న ఈ సందర్భం.